Delhi liquor scam కేసులో కవిత అరెస్టు సంచలనం సృష్టిస్తుంది. కాసేపట్లో ఈమెను ఈడీ అధికారులు ఢిల్లీకి తరలిస్తారని సమాచారం. ఈ నేపథ్యంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఆమె నివాసానికి చేరుకున్నారు. కానీ వారిని పోలీసులు అడ్డుకుంటున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. మరి కాసేపట్లో మాజీ సీఎం కేసీఆర్ కూడా కవిత ఇంటికి చేరుకున్నట్లు తెలుస్తుంది. లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఈడీ అరెస్టు వారెంట్ జారీ చేయడంపై ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ప్రతిపాదిక తనను అరెస్ట్ చేశారని ఆమె ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో కేసు విచారణ దశలో ఉందని మరోసారి అధికారుల దృష్టికి తెచ్చారు. అయితే ఇప్పటికే ఆమెను అదుపులోకి తీసుకున్న ఈడీ కాసేపట్లో ఇంట్లో నుంచి బయటకు తీసుకురానున్నారు. ఆమెను నేరుగా ఢిల్లీకి తరలిస్తారని తెలుస్తుంది. లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈడీ అరెస్టు వారెంట్ జారీ చేయడంపై ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన 10 మంది అధికారులు సుమారు 4 గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు డాక్యుమెంట్లను, కవిత ఫోన్లను సీజ్ చేశారు. ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారన్న వార్తలపై ఆమె తరపున అడ్వకేట్ సోమభరత్ మండిపడ్డారు. వారెంట్ లేకుండా ఆమెను ఎలా అరెస్ట్ చేస్తారు? ఈడీ అధికారులు మాకు కనీసం సమాచారం ఇవ్వడం లేదు. సుప్రీంకోర్టు ఆదేశాలను ఈడీ ఉల్లంఘిస్తుంది. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. ఒక మహిళను ఈడీ విచారించే సమయంపై హైకోర్టులో పిటిషన్ ఉండగా, విచారించే సమయంలో కోర్టులో పిటిషన్ ఉండగా ఇలా ఎలా చేస్తారు? దీనిపై న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఆమెను శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. భారీ భద్రత నడుమ కవితను కారులో తీసుకెళ్తున్నారు. అక్కడి నుంచి ఆమెను ఢిల్లీకి తీసుకెళ్లనున్నారు. బీఆర్ఎస్కు దెబ్బ మీద దెబ్బ పడుతుంది. మాజీ సీఎం కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడంతో భారీ కుదుపు ఏర్పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, అనేక మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు పార్టీకి గుడ్ బై చెప్పడంతో అధిష్టానం ఉక్కిరిబిక్కిరవుతుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు కవిత అరెస్టు భారీ ప్రభావం చూపుతుందని విశ్లేషకుల అంచనా. కవిత ఇంట్లోకి వెళ్లిన కేటీఆర్, హరీష్ ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా కవితను ఎలా అరెస్ట్ చేస్తారని కేటీఆర్ ప్రశ్నించారు.
Modi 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎంత పాలన నశించాలి నరేంద్ర మోదీని ఎంత పాలన. సిగ్గు సిగ్గు ప్రతిపక్షాలపై మాత్రమే. సిగ్గు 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 సిగ్గు. మోడీ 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 మోడీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?